నువ్వు కనపడలేదని నేనెంత టెన్షన్ పడ్డానో తెలుసా? వెళ్ళిపోవాల్సిందిగా, ఇంకా ఎందుకున్నావు? పో. నీకోసం ఎవరు బాధపడరు, వెళ్ళిపో.
రేణు, నీ మనసు విప్పి చెప్పాల్సిన సమయం వచ్చింది. Now tell me, do you love me?
No Sachin, చాలింకా.
Renu, question అర్థం అవ్వలేదనుకుంటా.
బాగా అర్థమైంది, అయినా నువ్వు ఇష్టం లేదు.
నువ్వు నా వెంట పడుతున్నావని వాడెవడో ఫీల్ అవుతున్నాడా? ఎవడా వాడు?
యా, నాకేం తెలుసు.
అంటే నాలా మీ వెంట పడేవాళ్ళు వందల్లో ఉన్నారండి.
నువ్వు కనపడలేదని నేనెంత టెన్షన్ పడ్డానో తెలుసా? వెళ్ళిపోవాల్సిందిగా, ఇంకా ఎందుకున్నావు? పో. నీకోసం ఎవరు బాధపడరు, వెళ్ళిపో.
రేణు, నీ మనసు విప్పి చెప్పాల్సిన సమయం వచ్చింది. Now tell me, do you love me?
No Sachin, చాలింకా.
Renu, question అర్థం అవ్వలేదనుకుంటా.
బాగా అర్థమైంది, అయినా నువ్వు ఇష్టం లేదు.
నువ్వు నా వెంట పడుతున్నావని వాడెవడో ఫీల్ అవుతున్నాడా? ఎవడా వాడు?
యా, నాకేం తెలుసు.
అంటే నాలా మీ వెంట పడేవాళ్ళు వందల్లో ఉన్నారండి.